జై సేవ. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి నేటి వార్త. సౌరగిరి జల వికాసం నల్లమలలో ఆరంభం. నేడు మాచారంలో సోలార్ పంపు సెట్లు పంపిణీ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. అనంతరం సభ, ఆపై స్వగ్రామానికి కొండపల్లిలో ఆంజనేయస్వామి గుడిలో పూజలు చేసి హైదరాబాద్కు. 12వ పేజీలో చూద్దాం. నేడు సౌరగిరి జల వికాసం ప్రారంభం. నల్లమలలోని మాచారంలో లబ్ధిదారులకు సోలార్ పంపు సెట్లు పంపిణీ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. బహిరంగ సభలో అనంతరం సభ అనంతరం స్వగ్రామానికి సీఎం. హైదరాబాద్ నగర్ కర్నూలు మే 18న Andhra Jyothi. Record of forest rights ROFR పట్టా భూములు సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన ఇందిరా సౌరగిరి జల వికాసం పథకం సోమవారం ప్రారంభం కానుంది. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని ప్రారంభించి లబ్ధిదారులకు సోలార్ పంప్ సెట్లను పంపిణీ చేయనున్నారు. అనంతరం అక్కడ సీతారామ ఆంజనేయ స్వామి ఆలయం దర్శించుకుని అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొంటారు. డ్యూటీ సీఎం భట్టి విక్రమార్కులు, పలు మంత్రులు కూడా పాల్గొంటున్నారు. అటవీ భూముల్లో పోడు వ్యవసాయం చేసుకుంటున్న గిరిజన భూముల్లో బోర్లు వేసి పండ్ల తోటలను పెంచి అందులో అంతర పంటను సాగు చేసి స్థానికులకు శాశ్వత ప్రతిపాదికన ఉపాధి కల్పించేందుకు ఈ పథకాన్ని రూపొందించారు. అటవీ భూముల్లో సాగు చేస్తున్న గిరిజనులు వాటిపై యాజమాన్య హక్కులను కల్పించేందుకు ఆర్ఓఆర్ చట్టాన్ని యూపీఏ ప్రభుత్వం 2016లో తీసుకుని వచ్చింది. ఈ చట్టం కింద తెలంగాణలో 2,30,000 మందికి గిరిజన రైతులకు 6,69,000 ఎకరాలు అటవీ సాగుతున్న భూమిపై సాగు భూమిని అప్పటి ప్రభుత్వం యాజమాన్య హక్కులను కల్పిస్తూ పట్టాలిచ్చింది. అయితే ఆర్ఓఆర్ చట్టంలోని మార్గదర్శకాలను అనుసరించి ఆ భూములను అభివృద్ధికి మాత్రం చర్యలు తీసుకోలేదు. ఆ తర్వాత వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వము ఆ భూములకు అభివృద్ధిపై దృష్టి సారించలేదు. ఆర్ఓఎఫ్ఆర్ భూములను అభివృద్ధి కోసం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్ఓఆర్ చట్టం పట్టా భూములను సమగ్ర అభివృద్ధి కోసం ఇందిరా సౌర గిరి జల వికాసం పేరు పథకాన్ని రూపొందించింది. తర్వాత ఆర్ఓఆర్ చట్టం ఆర్ఓఆర్ పట్టాలను 2,10,000 మంది గిరిజన రైతులకు భూములతో పాటు ఈ చట్టం సంబంధం లేకుండా అటవీ ప్రాంతంలో భూమి ఉన్న ఇతర గిరిజన రైతుల భూములను ప్రభుత్వం అభివృద్ధి చేయనున్నది. 2015, 2026, సారీ, 2025-26 నుంచి 2029-30 వరకు 5 ఏళ్ల కాల వ్యవధిలోనే 12,600 కోట్ల వ్యయంతో ఈ పథకాన్ని అమలు చేయనున్నది. యూనిట్ ధర రూపాయి 6 లక్షలు కాగా 100% సబ్సిడీ పథకాన్ని మంజూరు కానున్నది.
ఈ రూపాయి 6 లక్షలతో భూమి అభివృద్ధి, ఆఫ్ గ్రిడ్ సోలార్ పంప్, నీటి పారుదల వ్యవస్థ ఏర్పాటు, డ్రిప్ ఇరిగేషన్తో ఉద్యానవన తోట పెంపకం చేపడుతున్నారు. ఈ ఏడాది 600 కోట్లతో 10,000 మంది గిరిజనులకు చెందిన 27,184 ఎకరాల భూములను అభివృద్ధి చేయనున్నారు. ఈ పథకం మాచారంలో 49 ఎకరాలు ఆర్ఓఆర్, ఎఫ్ఆర్ భూములను అభివృద్ధి చెందనున్నాయి. కొండారెడ్డిపల్లిలో సీఎం రేవంత్. మాచారంలో కార్యక్రమాలు పూర్తయిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి నాగర్ కర్నూలు జిల్లాలోనే ఉన్న తన స్వగ్రామం కొండారెడ్డిపల్లికి చేరుకుంటున్నారు. ఆ గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయం ప్రత్యేక పూజలు నిర్వహించి సాయంత్రం తిరిగి హైదరాబాద్కు చేరుకుంటారు.